నేతలు ఆఫ్రికాలో శిక్షణ తీసుకుని రాష్ట్రంలో కల్తీ మద్యం తయారు చేస్తున్నారని ఆరోపించిన పేర్ని నానికి మంత్రి కొల్లు రవీంద్ర కౌంటర్ ఇచ్చారు. పేర్ని నాని ఆరోపణలను ఖండించారు. రాష్ట్రాన్ని మద్యం మాఫియాగా తయారు చేసింది జగన్ కాదా అని ప్రశ్నించారు. సౌత్ ఆఫ్రికాలో వైసీపీ పెద్దలకు మద్యం వ్యాపారాలు లేవా అని నిలదీశారు. తంబల్లపల్లి కల్తీ మద్యం వెనుక ఉన్న మూలాలు అన్నింటినీ బయటకు తీస్తున్నామని, ఎంతటి వాళ్ళు ఉన్నా విడిచిపెట్టమని కొల్లు రవీంద్ర హెచ్చరించారు.
ఇంకా కంటిన్యూ చేస్తున్నారని చెప్పి నాని గారు అంటున్నారు.
రమ్మనండి, చూపించమనండి. ఇవాళ షాపులన్నీ ఏనండి, షాపులన్నీ ఓపెన్ ఉన్నాయి.
భూమి మొన్న తీసుకొచ్చింది కూడా
మేము సీక్రెట్గా చేయట్లా, షాపులు ఓపెన్గా ఉన్నాయి. ఎవరు వెళ్తారో వెళ్ళమనండి, కావాల్సిన బ్రాండ్లు తెచ్చుకోమనండి. క్యూఆర్ కోడ్ దాని మీద ఉంటుంది, క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోమనండి. ఏ షాపులో ఏ డిస్టిలరీలో తయారైంది, ఎప్పుడు తయారైంది, డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇందులో ఎక్కడ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మేము ఉన్నాం. వెళ్ళమనండి. జే బ్రాండ్లు అంటున్నారు కదా, జే బ్రాండ్లు ఎందుకు వస్తాయి? జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు వాళ్ళ టైంలో చేసుకున్నారు వాళ్ళు.
సూపర్ సిక్స్ కూడా వచ్చింది. మా మీద నిందలు వేశారు, అవి తీసుకొచ్చి.
చూపిమనండి భూ మొత్తం, ఎందుకంటే కేసు విచారణ ఉంది కాబట్టి అవన్నీ నెక్స్ట్ ట్రిప్లో చెప్తాము. వాళ్ళు ఏ రకంగా వాళ్ళు మద్యం వ్యాపారం చేశారనేది టోటల్ డీటెయిల్స్ ఇస్తాం మేము. ఏ రకంగా డిస్టిలరీస్ దగ్గర నుంచి ఏ రకంగా షాప్స్ వరకు వచ్చినాయో, డిపో వరకు ఎలా వచ్చిందో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాం. ఎక్కడ కూడా దీంట్లో కాకపోతే విచారణలో ఉంది కాబట్టి మనం దాని మీద ఎక్కువ మాట్లాడుకోవటం. తంబళ్ళపల్లి దగ్గర ఒక కల్తీ మద్యం జరుగుతుందనేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్, మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఎన్ఫోర్స్మెంట్ విభాగం పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉంటారు. ప్రతి నెల జరిగే అమ్మకాలని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడన్నా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటూ ఉంటారు. దానిలో భాగంగానే అక్కడ ఒక కల్తీ మద్య విధానం జరుగుతుందనేది ఐడెంటిఫై చేయటం జరిగింది. చేసి రైడ్ చేశాం. అందుట్లో ఎంతటి వాళ్ళు ఉన్నా సరే సమస్య లేదని చెప్పి ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చారు. దాని ప్రకారం అందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా సంబంధం ఉందని చెప్పి తెలిసిన వెంటనే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా కేసులు కూడా చాలా తీవ్రంగా వాళ్ళ మీద సెక్షన్స్ పెట్టించడం జరిగింది. అదే కాకుండా ఎక్కడ ఎలాంటివి జరిగినా, ఎందుకంటే మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. ఇవాళ గత ప్రభుత్వంలో చేసినటువంటి విధానాల వల్ల ప్రజలు నష్టపోయారు, ఇలాంటి అక్రమాలు చేస్తే సహించేది లేదని చెప్పి మొట్టమొదటి నుంచి మేము చెప్తానే ఉన్నాం. ఇవాళ ఎంత ఎన్ఫోర్స్మెంట్ విభాగం కానీ డిపార్ట్మెంట్ కానీ ఇవాళ బోర్డర్లో పూర్తిగా చెక్ పోస్టులు పెట్టాం.
ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని కూడా నవోదయం కింద ఇలిసిట్ లిక్కర్ ఎక్కడా కూడా లేకుండా ఇవాళ అరికడుతూ ఉన్నాం. దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఒక రెండు మూడు జిల్లాలు ఇంకా పూర్తి కావాల్సింది, అన్ని జిల్లాల్లో కూడా నాటుసారా పద్ధతి లేకుండా అరికట్టగలిగాం. అలాగే బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో అన్ని బ్రాండ్స్ తీస్తమే కాకుండా బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో ఎన్ఫోర్స్మెంట్ ఖచ్చితంగా పనిచేయడం వల్ల ఆంధ్ర రాష్ట్ర ఆదాయం కూడా బోర్డర్ జిల్లాలో ముప్పై నలభై శాతం పెరిగినాయి. ఇవాళ కేవలం ఈ ఆదాయాలన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కొట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అవన్నీ కూడా రాష్ట్రానికి వచ్చేలాగా చేస్తున్నాం. ఇవాళ వీళ్ళు అసలు మాట్లాడే అర్హత ఉందా ఈ నాయకులకి? కలుగుల్లో ఎలకల్లాగా వస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు పందికొక్కుల్లాగా. మీకు అసలు ఏ మేం చేసాం, డిపార్ట్మెంట్ చేసింది, మీరేమైనా చేశారా ఏంటిది? డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు చెకప్ చెక్లు చేస్తూ ఉంటాం, ఎక్కడ ఎలాంటి జరిగినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది ప్రభుత్వం. అందుకనే ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసాం. ఇంకా అరెస్టులు జరుగుతున్నాయి, ఎవరన్నా ఉన్నా కూడా కేసులు కూడా కట్టుదిట్టంగా పెట్టాం. పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేసాం.
టోటల్గా ఈ ఇన్స్టిట్యూట్ ఇక్కడ
ఇది మొత్తం కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు మేము ఆల్రెడీ ఫస్ట్ రోజే వచ్చి చెప్పొచ్చు, అప్ టు డేట్ కాదు, ఇప్పుడు ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుంది.
సార్, ఇప్పుడు అప్ టు డేట్ ఇప్పుడు వరకు జరుగుతుంది.
దాని మీద ఎక్కడెక్కడ ఎవరున్నారు ఏంటనేది పూర్తి వివరాలు వచ్చినాయి. కొంతమందిని అరెస్ట్ చేశారు చేశారు కాబట్టి ఎంక్వైరీలు ఉన్నప్పుడు పూర్తి నివేదికతో ఇద్దామని నేను ఆగాను.
కన్సర్న్ డిపార్ట్మెంట్ కాబట్టి
అందుకనే లేకపోతే ప్రెస్ మీట్ ఇంతవరకు పెట్టలే, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాం. మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది. వాళ్ళందరినీ కూడా ఎక్కడున్నా సరే అరెస్ట్ చేయడానికి మేము ప్రిపేర్ చేసుకుంటున్నాం. పూర్తి ఎంక్వైరీ అయిన తర్వాత టోటల్ దీంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎంత ఉన్నారు, ఏంటనేది కూడా డీటెయిల్ ఇస్తాం.
ఇప్పుడు వరకు ఎంతమంది?
తయారు చేస్తున్నారు అంటే ఇప్పుడు గత కాదు సార్, గత నాలుగైదు రోజులుగా కూడా మనకి నాలుగైదు సార్లు అన్నమయ్య జిల్లాలో కానీ ఇక్కడ మైలవరంలో కానీ కొంత అక్రమ మద్యం బయటపడతాం ఆయన ఆరోపణ చేస్తాం.
అవన్నీ
అసలు ఏం సార్ వాస్తవంగా
నా ఇప్పుడు నాలుగైదు సార్లు ఏం జరగలే. మేము ఇప్పుడు వచ్చిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత last month two months back అది కేరళ వాళ్ళు తమిళ మన హైదరాబాద్కి సంబంధించింది ఇదంతా. హైదరాబాద్లో ఒక బ్యాచ్ ఉండి వాళ్ళు అక్కడి నుంచి స్పిరిట్ తీసుకుని స్పిరిట్ని సప్లై చేశారని మనకు వచ్చింది. దాని మీద ఇమీడియట్గా నలభై మందిని కేసు కట్టారు, అరెస్ట్ చేశారు. దాంట్లో ఆ డిస్ట్రి ఏదైతే స్పిరిట్ సప్లై చేస్తారో వాళ్ళని కూడా సీజ్ చేశారు, తెలంగాణ ప్రభుత్వం సీజ్ చేసింది. జరుగుతాయి కొన్ని చోట్ల జరిగినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ ఉంటే మటుకు ఇలాంటి పునరావృతం కాకుండా సీరియస్గా ఉంటుంది. చాలా అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా వెనకాడం, ఇలాంటివి చేసే వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడ జరిగినటువంటి దాంట్లో ఎవరైతే ఇప్పుడు జనార్దనో లేకపోతే ఇంకొక అతను ఇంకొకతను ఏదో సమ్వాట్ పేర్లు చెప్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ మూలాలు ఉన్నాయో అన్నీ తీస్తాం డెఫినెట్గా. ఇప్పుడు వీళ్ళకి లేవా?
ఇందులో వైసీపీ మూలాలు ఏమన్నా?
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి సౌత్ ఆఫ్రికాలో లేవా? వీళ్ళు ఏమైనా పతితులా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కజిన్ బ్రదర్ అనిల్ వాళ్ళకి లేవా సౌత్ ఆఫ్రికాలో? వాళ్ళ బ్యాచ్లందరికీ లేవా? వీళ్ళకి వాళ్ళకి ఏమన్నాయి కూడా అన్నీ వస్తాయి. దీని వెనక ఎవరున్నారో కూడా వస్తాయి.
అంటే దీని వాళ్ళు తీసుకున్నారని ఆఫ్రికా నుంచి
ఆయన ఏదో చెప్తున్నాడు సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా అని. సౌత్ ఆఫ్రికాకి పునాదులు వేసింది వీళ్ళే. ఇదే పెద్దిరెడ్డి గారు వాళ్ళకి అక్కడ వ్యాపారాలు ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు మీ పార్టీలో ఏం జాయిన్ చేసుకున్నారు సార్? ఇప్పుడు అదే కదా ప్రాబ్లం అయినట్టుందో, ఆ పార్టీ వాళ్ళని మీ దాంట్లో జాయిన్ చేసుకోవడం వల్ల
వాళ్ళంటే ఏదో సమాచారం పెట్టుకుని వచ్చి పార్టీలో లాస్ట్ మినిట్లో జాయిన్ అయ్యి టికెట్ ఇచ్చారు. కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడి నుంచి జాగ్రత్తగా మేము ఎవరు
సస్పెండ్ అయిన వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు పార్టీ? సస్పెండ్ అయిన ఇద్దరు ఉన్నారు పార్టీ.
రీసెంట్ పార్టీ ఎలక్షన్ ముందే జాయిన్ అయ్యారు,
ఇందులో వైసీపీ మూలాలు ఏమన్నా?
అది చెక్ చేస్తాం, చెక్ చేస్తున్నారు అది కూడా
దాని నుంచే వచ్చారు వాళ్ళు, ఈ మధ్యన జాయిన్ అయ్యారు అన్నట్టు కూడా మాకు సమాచారం. దానివల్ల.
చూద్దాం అన్నీ, ఎందుకంటే విచారణ ఉంది కాబట్టి మనం చెప్పలేం. దీని వెనక ఎవరెవరు ఉన్నారు అన్నీ కూడా వస్తాయి.